ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడంతో పిఠాపురంలో జనసేన కార్యకర్తలు సంబరాలు అంబరానంటాయి. పవన్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా భారీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. జనసేన కార్యకర్తలు ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు. పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణం చేస్తున్నప్పుడు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. కేక్ కట్ చేసి మిఠాయిలు కూడా పంచుకున్నారు పవన్ అభిమానులు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి.
శాసనము ద్వారా.